Telugu Bigg Boss season nine మరో వీకెండ్ మనందరి ముందుకు వచ్చేసింది. అయితే ఈ సీజన్ నైన్ సూపర్ డూపర్గా అయితే హిట్ అయిందని చెప్పాలి. ముఖ్యంగా ఈ రోజు వీకెండ్ కావడంతో బిగ్ బాస్ స్టేజ్ పైకి వచ్చిన నాగార్జున గారు తనుజని ఆకాశానికి ఎత్తి పడేశారని చెప్పాలి. ఇంకా మన టీవీ ద్వారా హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ అందరినీ పలకరించి ముందుగా తనుజ దగ్గరికి వచ్చి ఆగారు. అయితే తనుజ, నీ హ్యాండ్ పెయిన్ తగ్గిందా అంటే, పర్వాలేదు సారు, కొంచెం పెయిన్ వస్తుంది అంటే, మరి డాక్టర్ గారు ఇచ్చిన మెడిసిన్ ఏ ఇచ్చే మరి వేసుకుంటున్నావు కదా లేదా అంటే, ఆ ఎస్ సార్ అని చెప్పడం. ఏదేమైనా సరే తనుజ, నిజంగానే నిన్ను చూస్తే చూడముచ్చటగా ఉంటుంది. ముఖ్యంగా టాస్క్లు అనగానే నువ్వు పెట్టే ఎఫెక్ట్ నెక్స్ట్ లెవెల్ అని చెప్పాలి. హౌస్లో చాలామంది ఉన్నప్పటికీ ఒక అబ్బాయితో పాటు నువ్వు సరిసమానంగా పోటీ ఇస్తావు చూడు, చాలా హ్యాట్సప్ చెప్పాలి. నువ్వు నీకు నేను ఫిదా అయిపోయాను. ఆ రోజు సుమన్ శెట్టితో నువ్వు ఏదైతే గేమ్ ఆడావో వాటర్ ట్యాంక్ ట్యాక్స్ వాటర్ ట్యాంక్ది, ఆ టాస్క్లో కూడా నువ్వు విరగదీసేసావు. అయినా సరే నువ్వు నీ ఆటకి ప్రతి దాంట్లో నువ్వు హండ్రెడ్ పర్సెంట్ ఎఫెక్ట్ పెట్టి ఆడతావు. కానీ మొన్న ఏదో డెమన్తో నువ్వు గొడవ పడ్డావో అది కొంచెం బాగోలేదు నీది. ఎందుకంటే అక్కడ డెమన్ తప్పు లేదు, అసలు నువ్వు అంత కోపం ఎందుకు తెచ్చుకున్నావు అంటూ ఏదైతే డెమన్తో గొడవ అయ్యిందో ఆ వీడియోకి సంబంధించి వీడియో ప్లే చేసి తనుజాకి చూపించడం జరిగింది. ఇంకా ఆ వీడియో చూసి తనుజ అయితే నాదే తప్పున్నది సార్ అంటూ ఇక డెమాన్కి అలాగే నాగు సార్కి అయితే సారీ చెప్పడం జరిగింది. డెమన్ సారీ, నేను తప్పుగా అర్థం చేసుకున్నాను అంటూ డెమన్కి సారీ చెప్పడం జరిగింది. అయితే తనుజ, ఏదేమైనా సరే నువ్వు ప్రతి దాంట్లో కూడా చాలా పర్ఫెక్ట్గా ఆడుతావు, చేస్తావు. అందుకే సంచాలకుడిగా ఆ రోజు సంజన తను రాంగ్ చేసిన సరే టికెట్ ఫినాల్ టాస్క్లోనే నువ్వు వెళ్ళి కరెక్ట్ చేసావు. రీతు వల్లే అయితే అక్కడ బన్నీ గారు టికెట్ ఫినాల్ని పోగొట్టుకున్నాడు. ఒక పక్కన సంజన గారు, వీళ్ళిద్దరు వల్ల అయితే బన్నీ గారు టికెట్ ఫినాల్ని పోయింది. కానీ అక్కడ నువ్వు రాంగ్ ఇక్కడ అని చెప్పావు చూడు, వెళ్ళి నీ తెలివితేటలకి హ్యాట్సప్ చెయ్యాలి. అందుకే ప్రతి ఒక్కరు నిన్ను సంచాలకుడిగా ఎంచుకుంటారు. ఎందుకంటే నువ్వు పర్ఫెక్ట్గా ఏదైనా చేస్తావు. అక్కడ కళ్యాణ్కి నువ్వు సపోర్ట్ చేస్తున్నావు, ఇక్కడ ఫ్రెండ్ అయిన రీతుకు కూడా సపోర్ట్ చేస్తున్నావు. ఎవరికి కూడా మన తేడా చూడట్లేదు, ఇద్దరు సరిసమానంగా నువ్వు సపోర్ట్ చేస్తున్నావు. నువ్వు ప్రతి దాంట్లో కూడా ఇలాగ నీ ప్రవర్తన, టాస్క్లు అనగానే ఏదైనా సరే చాలా చక్కగా చేస్తావు. అందుకని నేను చూసి చాలా చూడముచ్చటగా ఉంది తనుజ అంటూ ఇంకా వీకెండ్లో వచ్చిన నాగమామ అయితే తనుజానికి అయితే ఆకాశానికి ఎత్తి పడేశారని చెప్పాలి. దీన్ని మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్స్ సెక్షన్లో షేర్ చేసుకోండి.